Andhra Telangana రాష్ట్రాల మీదుగా పూర్తి స్థాయిలో మనకు వర్షాలు అనేవి కొనసాగుతుంది. బంగాళాఖాతంలోనే ఎక్కువ వర్షాలు పడే అవకాశాలు అయితే రానున్న రోజుల్లో కనిపిస్తుంది. కానీ మధ్య కోస్తాంధ్ర జిల్లాల విషయానికి వస్తే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాల్లో ఎక్కడ ఏదో ఒకటి ఉంటుంది.
సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ వెదర్ మ్యాన్ సాయి ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మనము ఆంధ్ర అలానే telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే రానున్న రోజుల్లో వర్షాలు ఏ విధంగా ఉంటుంది, దాంతోపాటుగా వచ్చే అల్పపీడనం గురించి వివరంగా మనం మాట్లాడుకుంటాము. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు యాక్చువల్గా ఆఫీస్ నుంచి వచ్చిన వెంటనే చాలా అలసటగా అనిపించింది. సో అప్డేట్ చేసి చూద్దాము అని ఒకసారి వెదర్ మోడల్స్ అన్నీ ఒకసారి చెక్ చేసి అనాలిసిస్ ప్రిపేర్ చేస్తుంటే కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు అనేవి ఈరోజు నాకు తెలిసింది. దాన్ని మీ అందరికీ షేర్ చేయాలనేసి, ప్రజలకి అప్డేట్ చేయాలనేసి వెంటనే వీడియో తీయడం జరిగింది. సో అందరూ తప్పకుండా చివరిదాకా చూడండి, ఎక్కడా స్కిప్ చేయకండి. చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్. నిన్నటి వీడియో కంటే ఈ వీడియోలో వచ్చేసి చాలా ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వాలనుకుంటున్నాను. సో తప్పక చివరిదాకా చూడండి. ఇక్కడ మనం ముఖ్యంగా తీసుకుంటే బంగాళాఖాతంలో ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం అనేది జరిగింది. ఇక్కడ చూస్తేమంటే ప్రస్తుతానికి ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం అనేది కొనసాగుతోంది. ఈ ఉపరితల ఆవర్తన ప్రాంతం వచ్చేసి మెల్లగా రాగల 24 గంటల్లో ఒక అల్పపీడనం అనేదిగా అంటే అల్పపీడనంగా ఏర్పడే సూచనలు బాగా కనిపిస్తుంది. అల్పపీడనంగా ఏర్పడిన తర్వాత దిశ ఎలా ఉంటుంది అన్న దాని గురించే ఈ వీడియోలో మనం మాట్లాడుకుంటాం. ఆ దిశ బట్టి వర్షాలు ఏ విధంగా పడుతుంది, ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువగా ఉంటుంది అన్న దాని గురించి కూడా చూద్దామండి. మరోవైపున మనకు గుజరాత్ ప్రాంతం వైపుగా ఒక తుఫాన్ లాంటి ఒక అట్మాస్ఫియర్ అనేది కొనసాగుతుంది. తుఫాన్ లాగా ఒక బలమైన ఒక పీడనం అనేది ఏర్పడి ఆ ప్రాంతం నుంచి మెల్లగా పాకిస్తాన్ వైపుగా వెళ్ళే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. సో రాగల 24 గంటల్లో ఇక్కడ మనకు ప్రాబ్లం ఏమవుతుందంటే ఈ యొక్క అల్పపీడనం ఏర్పడిన తర్వాత దిశ చాలా మారే అవకాశాలు ఉన్నాయి. ఆ దిశ మారే దాంట్లో ప్రధాన కారణం ఏంటంటే ఈ యొక్క ఇక్కడ ఏర్పడే తుఫాను, అంటే మన గుజరాత్ ప్రాంతం మీదుగా ఏర్పడే తుఫాను వచ్చేసి దీని యొక్క తుఫాను అంటే ఈ యొక్క అల్పపీడనం యొక్క దిశని బాగా నియంత్రిస్తుంది, బాగా మార్చనుంది. సో దాని గురించి మనం మాట్లాడుకుంటామండి. ఇక్కడ మనం తీసుకుంటే శాటిలైట్ ఇమేజ్లో తీసుకుంటే ఆంధ్ర telangana రాష్ట్రాల మీదుగా పూర్తి స్థాయిలో మనకు వర్షాలు అనేవి కొనసాగుతుంది. విశాఖపట్నం ప్రాంతంలో విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. అలానే ప్రకాశం జిల్లాతో పాటుగా తిరుపతి జిల్లా, అలానే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో అక్కడక్కడ వర్షాలు అనేవి కురుస్తుంది ప్రస్తుతానికి. సో ఇప్పుడు మనము తెల్లవారుజామున తీసిన వీడియో కాబట్టి తెల్లవారుజామున ఉన్న పరిస్థితులు ఇవి. కానీ ఈరోజు మధ్యాహ్న సమయం, సాయంకాలం సమయంలో తేమ అనేది మనకు బాగా ఎక్కువయ్యే సూచనలు మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలో కనిపిస్తుంది. కాబట్టి ఆ ఎక్కువ తేమ ఉంది కాబట్టి డెఫినెట్గా వర్షాలు కూడా ఎక్కువ ఉండే సూచనలు రాగల 24 గంటల్లో కనిపిస్తుంది. సో ఒక్కసారి మనం చూసుకుంటే వర్షాలు ఏ ఏ ప్రాంతంలో ఉంది అంటే ఈరోజు ప్రస్తుతానికి పల్నాడు జిల్లా కావచ్చు, guntur జిల్లా కావచ్చు, బాపట్ల, కృష్ణా, దాంతోపాటుగా వచ్చేసి మనకు ఎన్టీఆర్ జిల్లాతో పాటుగా ఏలూరు, దాంతోపాటుగా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కోనసీమ, కాకినాడ, అలానే వచ్చేసి అనకాపల్లి, దాంతోపాటుగా వచ్చేసి విశాఖపట్నం నగరం, విశాఖపట్నం జిల్లా, అలానే వచ్చేసి అనకాపల్లి, దాంతోపాటుగా అల్లూరి సీతారామరాజు, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అంటే పూర్తి స్థాయిలో ఆంధ్ర ప్రాంతంలో విస్తారంగా భారీ వర్షాలు ఉండే సూచనలు కనిపిస్తోంది. అలానే telangana రాష్ట్రంలో తీసుకుంటే ఖమ్మంతో పాటుగా సూర్యాపేట, అలానే వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో మాత్రమే వర్షాలు పరిమితమవుతుంది. మిగిలిన పార్ట్స్ ఆఫ్ telangana ఇంక్లూడింగ్ hyderabad తో పాటుగా 1 లేదా 2 చోట్లలో మాత్రమే వర్షాలు ఉండే సూచనలు రాగల 24 గంటల్లో కనిపిస్తుంది. కర్నూలు కావచ్చు, నంద్యాల జిల్లాల్లో మాత్రం అక్కడక్కడ మాత్రమే మనకు వర్షాలు ఉంటుంది, కానీ ఎక్కువ చోట్లలో మనకు వర్షాలు ఉండే సూచనలు లేవు. అలానే మనం ఒకసారి రాగల ఒక 10 రోజుల వాతావరణ పరిస్థితిని తీసుకుంటే, ఇక్కడ 29 సెప్టెంబర్ అనేసాను కానీ 10 days rainfall pattern తీసుకుంటే మనకు వర్షాలు అనేవి ఇలా ఈ పక్కకు వెళ్ళే అవకాశాలు కనిపిస్తుంది. అంటే బంగాళాఖాతంలోనే ఎక్కువ వర్షాలు పడే అవకాశాలు అయితే రానున్న రోజుల్లో కనిపిస్తుంది. సో ట్రాక్ అనేది అంటే క్షణక్షణానికి మారుతూ ఉంది. అంటే నిన్నేమో మనకు ఆంధ్రాకి దగ్గరగా ట్రాక్స్ అనేవి బాగా క్లియర్గా తెలిసింది, అంటే చాలా దగ్గరగా ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలను అట్లా అత్తుకొని పోయే విధంగా మనకు ట్రాక్స్ అనేవి కనిపించాయి. ఈ రోజు మనకేమైందంటే కొంచెంగా డీవియేట్ అయ్యి ట్రాక్స్ అన్నీ ఈ పక్కకి అంటే సముద్రం లోపలికే మారిన సూచనలు కనిపిస్తుంది. దానివలన నేను చెప్పిన విధంగానే నేను ఏమైందంటే డెఫినెట్గా ఉత్తరాంధ్ర జిల్లాల్లో మాత్రం వర్షాలు ఉంటుందని కన్ఫర్మ్ కూడా చేశాను. సో డెఫినెట్గా ఎంత ట్రాక్స్ మారినా కానీ ఉత్తరాంధ్ర జిల్లాల్లో మాత్రం వర్షాలు అనేది కన్ఫర్మ్. అక్టోబర్ మొదటి వారంలో, అది కూడా అక్టోబర్ 1, 2, 3 ఈ 3 తారీఖుల్లో డెఫినెట్గా ఉత్తరాంధ్ర జిల్లాల్లో అయితే వర్షాలనే పడి తీరాల్సిందే. సో ముఖ్యంగా మనం తీసుకుంటే కాకినాడ జిల్లా కావచ్చు, అనకాపల్లి, విశాఖపట్నం నగరం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలతో పాటుగా అనకాపల్లి జిల్లాల్లో విస్తారంగా మనకు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, కొన్ని ప్రాంతాలకు మాత్రమే భారీ వర్షాలు ఉంటుంది. రాగల 24 గంటలతో పాటుగా మనకు రాగల ఒక 5 రోజుల వరకు చెల్లాచెదురుగా ఈ ప్రాంతమంతా వర్షాలు పడుతుంది. కాబట్టి మనకు ముఖ్యంగా ఏంటంటే vijayawada అంటే ఎన్టీఆర్ జిల్లా కావచ్చు, guntur జిల్లాతో పాటుగా మనకు కృష్ణా జిల్లా, దాంతోపాటుగా వచ్చేసి ఏలూరు, ఇలాంటి ప్రాంతాలు తీసుకుంటే అంటే గోదావరి జిల్లాలతో పాటుగా మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో రాగల రోజుల్లో అక్కడక్కడ వర్షాలు ఉండే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలానే కర్నూలు, నంద్యాల జిల్లాల్లో కూడా వర్షాలు కొనసాగే సూచనలు రానున్న రోజుల్లో కనిపిస్తుంది. తూర్పు telangana జిల్లాల్లో కూడా కొన్ని వర్షాలు ఉండే సూచనలు రానున్న రోజుల్లో కనిపిస్తుంది. ఈ వారమంతా తీసుకుంటే పరిస్థితి ఏ విధంగా ఉంటుందంటే కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలు బాగా ఫేవరబుల్గా ఉంది వర్షాలకి. రాయలసీమ జిల్లాల్లో కర్నూలు, నంద్యాల జిల్లాలో బాగా ఫేవరబుల్గా ఉంది. telangana రాష్ట్రంలో వచ్చేసి తూర్పు telangana జిల్లాల్లో చాలా అనుకూలమైన పరిస్థితులు, అంటే ఫేవరబుల్ అంటే అనుకూలమైన పరిస్థితులు చాలా బాగా కనిపిస్తుంది మనకు తూర్పు telangana జిల్లాల్లో కూడా. సో ఓవరాల్గా తీసుకుంటే ఆంధ్ర, telangana రాష్ట్రాల్లో అయితే వర్షాలు అనేవి కేవలం కోస్తాంధ్ర జిల్లాలకు మాత్రమే పరిమితమవుతుంది. అలానే మిగిలిన పార్ట్స్లో తీసుకుంటే కొన్ని ప్రాంతాల్లో మాత్రమే, నేను చెప్పిన ప్రాంతాల్లో మాత్రమే ఉండే సూచనలు ఈ వారంలో మనకు కనిపిస్తుందండి.
ట్రాక్స్ విషయానికి వచ్చామంటే నిన్న మనకు చాలా మట్టుకు ట్రాక్స్ వచ్చేసి ఒడిషా మీదుగా చూపించారు. ఇప్పుడు ఏంటంటే ఉత్తర ఒడిషా, పశ్చిమ బెంగాల్ మీదుగా కూడా చూపిస్తున్నారు. సో రానున్న రోజుల్లో ఇంకా కొంచెం మార్పులు ఉండే అవకాశాలు కనిపిస్తుంది. ఎందుకనంటే ఈ యొక్క అల్పపీడనం వాయుగుండంగా మారి ఆ వాయుగుండం వచ్చేసి కొంచెం బలమైన వాయుగుండంగా మారి ఒడిషా వైపుగా వెళ్ళిందంటే కొంచెం ఆంధ్రాలో వర్షాలు అనేవి తక్కువగా పడుతుంది. సో కాబట్టి ప్రస్తుతానికైతే ఏం కన్ఫర్మ్ చేస్తానంటే ఉత్తరాంధ్ర జిల్లాల్లో మాత్రం తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కన్ఫామ్గా పడుతుంది. కానీ మధ్య కోస్తాంధ్ర జిల్లాల విషయానికి వస్తే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాల్లో ఎక్కడ ఏదో ఒకటి ఉంటుంది. ఒకటి తేలికపాటిగా ఉంటుంది లేదా మోస్తరుగా ఉంటుంది. కానీ భారీ నుంచి అతి భారీ అయితే ఉండే అవకాశాలు అయితే మన ఆంధ్రప్రదేశ్లో అయితే ప్రస్తుతానికైతే ఎక్కడా లేదండి. ఇది అండి వాటికి వాతావరణ update. Thanks for watching this video అండి. ఒకసారి మనము హైలైట్స్ చూసినామంటే రాగల 3 రోజులలో వాతావరణ పరిస్థితి బాగా మారే అవకాశాలు కనిపిస్తుంది. వర్షాలు అనేవి కాస్తంత పెరిగే సూచనలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే కనిపిస్తుంది. రెండో పాయింట్ ఏంటంటే మనకు వర్షాలు బాగా పెరిగే సూచనలు అయితే అంటే ఎంత బాగా పెరుగుతుంది అన్నది కూడా మనం ఆలోచించాలా. ముఖ్యంగా ఏంటంటే విశాఖపట్నం జిల్లా కావచ్చు, విజయనగరం, శ్రీకాకుళం ఈ కోస్తా బెల్ట్లో మాత్రం కొంచెం బాగా పెరుగుతుంది. కానీ మిగిలిన పార్ట్స్ అన్నీ తీసుకుంటే ఆంధ్ర, telangana రాష్ట్రాల్లో సాధారణం కంటే తక్కువ వర్షాలే ఉండే సూచనలు కనిపిస్తుంది. అలానే అక్టోబర్ మొదటి వారంలో మళ్ళా మనకు థండర్స్టార్మ్ సీజన్ అనేది రెండు తెలుగు రాష్ట్రాల్లో బాగా ఊపందుకునే సూచనలు కూడా మోడల్స్ అనేవి సూచిస్తున్నాయి. కాబట్టి సో ప్రస్తుతానికి మనం అప్డేట్స్ అనేవి దాని మీద కూడా ఫోకస్ చేద్దాము. సో రానున్న రోజుల్లో వచ్చే అప్డేట్స్లో కూడా ఏమంటే థండర్స్టార్మ్ ఫోర్కాస్ట్ ఎలా ఉంటుంది, అక్టోబర్ మొదటి 2 వారాలు ఎలా ఉంటుంది అన్న దాని గురించి టార్గెటెడ్గా అప్డేట్స్ అనేవి ఇస్తూ ఉంటానండి. Thanks for watching this video.